Yanam పేరు చెప్తే గుర్తొచ్చే వ్యక్తి ఎవరు? మరి సుమారు ఐదు పర్యాయాలు ఈ యానాన్ని రూపురేఖలు మార్చి ప్రజలకు కావాల్సిన విద్యను కానీ వైద్యాన్ని కానీ అన్ని రకాలుగా పాండిచేరి నుంచి దెబ్బలాడి తెచ్చి యానాన్ని ఒక అభివృద్ధి పదంలో మన చుట్టుపక్కల మా ముమ్మిడివరం నియోజకవర్గం మధ్యలో ఉన్న యానాన్ని ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దిన పెద్ద మనసున్న మహారాజు మన మల్లాడి కృష్ణారావు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ మరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన యొక్క ఆశీస్సులతో మళ్ళీ నేను ఈరోజు శాసనసభకి అడుగు పెడుతున్నానంటే ఆయన సహకారం ఉంది. ఎందుకంటే మాకు సుమారు ఇరవై ఇరవై ఐదు ఐదు సంవత్సరాల నుంచి మా అందరికీ మిత్ర మిత్ర మిత్రుల కింద ఉండేవాళ్ళం కాబట్టి మరి పెద్ద మనసుతో ఆయన రెండు సార్లు నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపినందుకు ఆయన ప్రత్యేకమైన అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ప్రజలు ఏదైతే నన్ను రెండోసారి మా నియోజకవర్గ ప్రజలందరూ మరి మళ్ళీ రెండోసారి అసెంబ్లీకి పంపుతున్నారు కాబట్టి తప్పనిసరిగా పెద్దలందరి సహకారంతో మళ్ళీ మన నియోజకవర్గాన్ని కూడా ఆదర్శప్రాయంగా తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కృష్ణారావు గారి సలహాలు కూడా మరి నానాజీ గారు చెప్పారు, యానాన్ని చూసి వెళ్ళినప్పుడల్లా నేను ఏదైతే చేశారో అదే విధంగా మన ఆయన సలహాలు సూచనలతో మన నియోజకవర్గానికి రావాల్సిన అన్ని అన్నీ కూడా మరి తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి చేస్తాం. అదే కాకుండా బీసీ సామాజిక వర్గానికి ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండే వ్యక్తి మన కృష్ణారావు గారు. అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చిన్న హాని జరిగినా ముందుండే వ్యక్తి కృష్ణారావు గారు. అగ్నికుల క్షత్రియ అంటేనే ఈ రాష్ట్రంలో గుర్తొచ్చే వ్యక్తి కృష్ణారావు గారు. మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కొంతమంది వ్యక్తులు మధ్యలో వచ్చి రకరకాల పేలాపలు పేలుతారు, అన్నీ కరెక్ట్ కాదు. ఏది వచ్చినా కమ్యూనిటీ పరంగా ముందుండే వ్యక్తి కులానికి కానీ బీసీకి కానీ అటువంటి వ్యక్తిని ఎప్పుడు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సంపద సందర్భంగా యానం నుంచి వచ్చిన ప్రజానీకం అందరూ పెద్ద ఎత్తున వచ్చారు. మా నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చిన మరి ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నారు.
சொல்லிட்டாரு நான் பார்த்துக்கிறேன் அப்படின்னு. அதே மாதிரி அவர் என்ன சொன்னாலும் அதை செய்து கொடுப்பார். எவ்வளவு ஓட்டு வாங்கி கொடுக்க சொன்னாலும் அதை அப்படியே வாங்கி கொடுப்பார். இந்த பாராளுமன்ற உறுப்பினர் இப்பொழுது நடைபெற்றது. என்கிட்ட சொன்னார், நாங்கள் வரும்பொழுது பதினஞ்சாயிரம் ஓட்டு உங்களுக்கு நாங்கள் அதிகமாக வாங்கி தரேன், லீடு காட்டுறேன் அப்படின்னு சொன்னார். நீங்கள் தேர்தல் வெற்றி உங்களுக்கு தெரியும், எப்படி புதுச்சேரியில் இருந்தது, மற்ற எப்படி இருந்ததுன்னு தெரியும், மற்ற தொகுதிகளில் எப்படி இருந்தது, ஆனால் இந்த ஏனாம் தொகுதியில் எப்படி இருந்தது. மல்லாடி சொன்ன மாதிரி அவர் சொன்ன அந்த லீடு காட்டுறது பதினஞ்சாயிரம் ஓட்டு வாங்கி காட்டுறேன் அப்படின்னு சொன்னார். அதை அப்படியே நிறைவேற்றி கொடுத்த பெருமை மல்லாடிக்கு உண்டு. அதற்கு உங்களுக்கும் மல்லாடி நம்முடைய மல்லாடி கிருஷ்ணாராவுக்கும் என்னுடைய மனமார்ந்த நன்றியை நான் மீண்டும் தெரிவித்துக் கொள்கின்றேன். அதெல்லாம் சொன்னார், அவருக்கு எப்பொழுதும் அந்த ஆர்வம் உண்டு, அன்பு உண்டு. உங்களிடம் இருக்கின்ற பற்று அதுக்கு ஒரு காரணம்.
ஏன மக்களிடம் இருக்கின்ற ஒரு அன்பு, ஏன மக்களிடம் வளர்ச்சி அடைய வேண்டும் என்ற ஒரு எண்ணம், அந்த எண்ணத்தினுடைய அடிப்படையில் தான் இவ்வளவு தூரம் எப்பொழுதும் இருந்து கொண்டே இருக்கின்றது. இதெல்லாம் சொல்லும்போது சொன்னாங்க, என்னுடைய சபாநாயகர் கூட சொல்லும்போது சொன்னார், நான் வரும்போது எப்படி இருந்தது, இப்படி இப்போ எப்படி இருக்கு ஏனாம் பகுதி அப்படின்னு சொன்னார். ஏனம் வளர்ச்சி அப்படின்னு சொன்னால் அது.
గారి జన్మదిన శుభ సందర్భంగా వారిని మరి నేను ఎంతో వారిని ఆశీర్వదిస్తూ పెద్దగా మరి మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. యానాం యొక్క రూపురేఖలను మార్చిన యానాం రూపశిల్పి శ్రీ మల్లాడి కృష్ణారావు గారు ఒక పేద కుటుంబంలో ఇక్కడ జన్మించి, మత్స్యకార కుటుంబంలో జన్మించి సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి, సుదీర్ఘంగా దాదాపుగా మరి ఏడు సార్లు కదండి, ఆరు సార్లు శాసనసభ సభ్యునిగా ఎన్నికై ఇక్కడి నుంచి మీ అందరి ఆశీర్వాదాలతో యానాము రూపురేఖలను మార్చి యానామును ఎంతో అభివృద్ధిపరిచి మరి యానామును పాండిచ్చేరి రాష్ట్రంలోనే ఒక ఏకైక ప్రతినిధిగా ఇక్కడి నుంచి ఎన్నికై సరే మీ అందరి యొక్క అందరి మన్ననలు పొందడమే కాకుండా మరి ఎంతో అభిమానించే మా అందరికీ కూడా పెద్దలు శ్రీ మల్లాడి కృష్ణారావు గారిని మరెన్నో జన్మదిన జన్మదినాలు జరుపుకోవాలని మరి మనస వాచ కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.